పురుడు పోసుకున్నావమ్మా. ప్రజల కష్ట నష్టాలలో పాలే పంచుకున్నావమ్మా. గుండె నిండా ప్రేమే పంచి గుడిలేని దేవత అయ్యావమ్మా, అయ్యావమ్మా.
సిట్తలే, ఏట ఇంత తొందరగా నిద్రైనా? వస్తున్నానుండు. నా బంగారు తల్లికి నిద్ర ఎట్టేసినదా నా సిట్టమ్మలు? అయ్యా నా బిడ్డ, అయ్యయ్యో నా బిడ్డ
ఏటైనదమ్మా?
నా బిడ్డ ఏమైపోయినాది ఏటా?
ఏంటే పిల్ల కనబడలేదా?
అయ్యో నా బిడ్డ ఇప్పుడు దాకా ఇక్కడ తగ్గుదయ్యా, బిడ్డ కనపడలేదు, ఏటైపోయినాదో తెలియట్లేదయ్యా.
అయ్యో, యాడికి వెళ్ళిపోద్ది చూడు, ఎక్కడ ఎక్కడ ఉంటది?
ఎవరు తీసుకెళ్ళి ఉంటారా?
అయ్యో నా బిడ్డ. మడేలు, నిన్నేరా, యాడికెళ్ళిపోతున్నావేటి?
రేవు రేవుకి వెళ్తున్నా, రేవుకి.
వీరి వీరి గుమ్మడి పండు, వీరి పేరేమి? ఎక్కడి దొంగలు అక్కడే గప్చు పట్టుకోవడానికి వచ్చేస్తున్నాను, పట్టేసుకుంటున్నాను, పట్టుకున్నాను. చూసావా, దొరికిపోయావుగా పాపం. ఈరోజు ఇంటి పని మొత్తం నువ్వే చేసి పెట్టాలి. ఏ
అదిగో చిన్నానొచ్చారు.
చెప్పండి మరిది గారు.
వదినా, అన్నయ్య దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది.
ఉత్తరం? మరిది గారు, ఆయన వెళ్ళ పని పూర్తయిందంట, ఊరికి తిరిగి వచ్చేస్తున్నారంట.
ఏ ఆగు, ఎక్కడికి వెళ్ళిపోతున్నారా?
అయ్యా, మడలు గారిని ఎవరో నరికేశారట, మొన్న మాత్రం ఉందంట.
మా హక్కులు, మా భూములు, మా హక్కులు, మా భూములు, ఆంగ్లేయుల పాలన. మా హక్కులు.
మనశ్శాంతిగా ఉండనివ్వరేంట్రా? ఇంతకు ఎవడుదురా ఈ అనాథ శవం?
మన ఊరు మడేలండి.
దీంతో కలిపి ఆరోదన్నమాట. అన్ని శవాలు మొండాలతో ఉంటున్నాయి. ఏదో తప్పు జరుగుతుంది.
హత్యలు మాత్రమే కాదు రాజన్న, ఇంకా ఈ ఊర్లో ఎనిమిది మంది పిల్లలు కనపడకుండా పోయారు. పరిస్థితి మన చేదాటిపోయేలా ఉంది. ఇది పోలీసులు వస్తే కానీ సెట్ అయ్యేలా లేదు.
ఏట అప్పలనాయుడు, ఏదో కొత్తగా అంటున్నావు? మన ఊళ్ళో ఏనాడైనా పోలీసుడు బూటకాలు ఎట్టాడా?
ఊరంతా భయపడి సస్తుంది. నాకెందుకో ఇది పోలీసు వాళ్ళ వల్ల మాత్రమే అవుతుందనిపిస్తుంది.
అప్పలనాయుడు, ఎటు చెప్పులో రాయిలా తగులుకున్నావేటి? మీ అన్నయ్య లాంటోడే నేను ఏం చెప్పినా నోరు మూసుకుని వెళ్ళిపోతాడు. నీకేటి తెలుసురా, మూడు తరాల నుంచి ఊరిని కాపాడుతున్న కుటుంబం మాది. నా మాటకి ఎదురు చెప్పినావనుకో ఎట్లు వేసి తొక్కెత్తా.
అయ్యగారు, మన తోటలో పనిచేసేవాళ్ళు మీతో ఏదో చెప్పుకుంటారంట.
ఏట్రా?
అయ్యగారు, మాపటికి ఎప్పట్లాగే నేను మా ఆడదే తోట పనంతా చూసుకుని గుడిసెలోకి పోయి పడుకున్నామయ్యా. అర్ధరాత్రి ఎక్కడి నుంచో దూరంగా ఓ పెద్ద అరుపు వినిపించిందయ్యా. అయ్యా అయ్యా, సంగూరు కాలిపోయి నా ముఖం చూసేసరికి నా గుండె ఆగిపోనాదయ్యా. దయచేసి నాకు మా ఆడమనిషికి మీ ఇంట్లో ఏదైనా పనిప్పితే అది చేసుకుంటూ ఆడనే తొంగుంటామయ్యా.
చెప్పు తెగిపోద్ది. తోటలో కాపురం ఉండరా అంటే తోడుగా వచ్చి నా ఇంట్లోనే తొంగుతున్నంతవా?
అయ్యగారండి, నేను కూడా చూశానండి, ప్రాణం పోయినట్టయిందయ్యా. మీ ఇంట్లోనే ఏదైనా పని ఇప్పించండి అయ్యా.
నోరు ముయ్యవే. కూడబలుకొని వచ్చారేటి? ఇంకో పాలా ఊసెత్తితే శమడాలు ఒలిసేసి చెట్టుకి ఏలాడదీత్తా.
అయ్యగారు, మా అయ్య చెప్పింది నిజమేనండి. తెల్లారుజామున పాలు పితకడానికి వెళ్తుంటే ఓ ఆడ మనిషి నన్ను దాటుకుంటూ అలా ముందుకెళ్ళిపోయిందండి. భయం వేసిందండి.
ఎవ్వారం దారి తప్పుతోంది. చెప్పే జాగ్రత్తగానండి. దీపాలెట్టాక ఎవడు బయటికి వెళ్ళకూడదు. తర్వాత ఎవడో ఒకడికి పురమాయించి ఊరికి కాపలాడతాను. ఈ ఊరిని కాపాడే బాధ్యత నాది. మరెల్నా? పోండే, పోయి పని చూసుకోండి. పోడే పిరికి సన్నాసులారా.
చూడలప్ప, పెనివిటొస్తున్నాడని కబురు అందగానే భోజనాలు ఎడుతుంది మహాతల్లి.
అవునక్క, ఈ కల్మషం లేని ఇల్లాలు పది కాలాల పాటు చల్లగుండాల.
ఏయ్ ఉమాదేవి, ఏంటి మహారాణిలా కూర్చున్నావు?